రూపాభ్యాం యాదేవి దేవి సర్వమంగళ ప్రయో సంస్మరణార్థం సాం సర్వతో దేవంగళం ఐందవ సనాతన ధర్మాన్ని పాటించే ప్రజలందరి కూడా విజ్ఞప్తి విషయం వెనక పేపలవాడ రాజరాజేశ్వర స్వామి గారి యొక్క క్షేత్రంలో అనుసరించేటువంటి విధానం అలాగే శాస్త్రీయమైనటువంటి విషయం ఏమిటంటే మనకు ఈ సంవత్సరము రాఖీ పౌర్ణిమ రేపటి రోజున పండుగ జరుపుకోవడం ఆనమైంది కాబట్టి ఈ పండుగను యథాతథంగా ఎటువంటి ఇబ్బంది లేకుండా ఎటువంటి వాదోపవాదాలకు తావు లేకుండా రేపు అందరూ కూడా హైందవ ందరూ కూడా చక్కగా రాఖీ పండుగను తప్పకుండా జరుపుకోవాలి మనకి శ్రవణ నక్షత్రము పౌర్ణమి రోజు రావడం అది శ్రావణ మహోత్సవం ఉంది కాబట్టి మనకు శ్రావణ పౌర్ణిమ అందుకే రాఖీ పూర్ణమా ఈ యొక్క పండుగకు ఆ పౌర్ణమి సూర్యోదయానికి ఉండడమే అత్యంత ప్రశస్తమైనటువంటి విషయము కాబట్టి రేపు ఎటువంటి వర్జ్యం కూడా ఉదయం అంటే మధ్యాహ్న సమయంలో మాత్రమే ఒంటి గంట నుంచి ఒక గంట వరకు వర్జ్యం ఉంది తప్ప ఎటువంటి వర్జ్యం కూడా లేదు కావున రేపు యథాతథంగా రాఖీ పౌర్ణమను పురస్కరించుకొని అందరూ కూడా సోదరి మరుడు సోదరుడు కట్టేటువంటి రాఖీ పండుగను యథాతథంగా చేసుకోవచ్చు ఎటువంటి వాదోపవాదాలను తావలేదు సోషల్ మీడియా ప్రకారంగా వాయి అపవాదమైనటువంటి విషయం ఏదో రేపు కట్టుకోవద్దు విష్టికరణము భద్రకరణము అనేటువంటి ఒక వేరే వాదన తీసుకొస్తున్నారు అది తప్పు దాని విషయంలో ఒకటి ఎటువంటి ఆలోచన లేదు మనం అందరం కూడా మనకు ప్రతి వారం నక్షత్రం రేపు నక్షత్ర పరంగా కూడా శ్రావణ మాసం వడానికి శ్రవణా నక్షత్రం ఉంది అలాగే రేపు పౌర్ణమి తిథి తగ్గ చక్కగా సూర్యోదయానికి ఉంది కాబట్టి రేపు ఎటువంటి కరణ సంబంధమైనటువంటి విషయాన్ని తీసుకోకుండా అందరూ కూడా రాఖీ పండుగను యథార్థంగా చేసుకోవాల్సిందిగా వేములవాడ రాజరాజేశ్వర స్వామి గారి యొక్క దేవస్థానం తరపున అందరూ కూడా విన్నవించుకోవడం జరుగుతుంది